నెల్లూరు పార్లమెంటు పరిధిలో అబ్జర్వర్గా, ఏఐసిసి అబ్జర్వర్గా వచ్చిన హాసిం మౌలానా, ఎమ్మెల్యే తమిళనాడు, సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అఖిల భారత స్థాయిలో అన్ని రాష్ట్రాల్లో చేపట్టిన కార్యక్రమానికి సందర్భంగా మన నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంగా ఉదయగిరి నియోజకవర్గాన్ని రావడం జరిగింది. నిన్న నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, కోవూరు నియోజకవర్గాలు కార్యకర్తలు, డివిజన్ ప్రెసిడెంట్లు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, నియోజకవర్గ కోఆర్డినేటర్లు అందరి అభిప్రాయాలు తీసుకొని జిల్లా కాంగ్రెస్ పార్టీ, సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎవరు కొనసాగితే బాగుంటుంది, ఏ నాయకత్వంలో ముందుకు పార్టీ పోతుంది అనే ఒక అభిప్రాయ సేకరణకి ఈ కార్యక్రమాలన్నీ కూడా భారతదేశ స్థాయిలో జరిగే కార్యక్రమంలో భాగంగా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఈరోజు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరి అభిప్రాయాలు తీసుకొని ఆ అభిప్రాయాల్ని హైకమాండ్కి, ఏఐసిసికి, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాళ్ళకి నివేదించడం జరుగుతుంది. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో రోజులుగా చిన్ననాటి నుంచి కాంగ్రెస్ పార్టీలో నేనుండి కష్టపడి మాతో పాటు పనిచేసినటువంటి కార్యకర్తలందరూ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది ఒక అంశం. తర్వాత
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే టు ఎవ్రీవన్. CSP24X7కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.